నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరకాండము షట్ సప్తతితమః సర్గః డెబ్భై ఆరవ సర్గ. రాముడు శంభూకుణ్ణి వధించుట, దేవతలు ప్రశంసించుట, అగస్త్యాశ్రమములో అగస్త్యుడు రాముణ్ణి సత్కరించి ఆతనికి అలంకారమును ఇచ్చుట. తస్య తద్వచనం శ్రుత్వా రామస్యాక్లిష్టకర్మణః అవాక్శిరాస్తథా భూతో వాక్యమేతదువాచః. శ్రమ పడకుండా కార్యములు సాధించు రాముని మాటలు విని ఆతడు తల క్రిందుగానే ఉండి ఇట్లు పలికెను. శూద్రయోన్యాం ప్రజాతోస్మి తప ఉగ్ర సమాస్థితః దేవత్వం ప్రార్థయే రామ సశరీరో మహాయశః. గొప్ప కీర్తిగల రామ, నేను శూద్ర జాతిలో పుట్టినాను. ఈ శరీరముతోనే దేవత్వమును పొందుటకై ఉగ్రమైన తపస్సు చేయుచున్నాను. నమిథ్యాహం వదే రామ దేవలోక జిగీషయా శూద్రం మాం విద్ధి కాకుత్స్థ శంభూకో నామ నామతః. ఓ రామా, నేను అసత్యము చెప్పుటలేదు, దేవలోకమును జయించవలెను అను కోరికతో ఉన్నాను. ఓ కాకుత్స్థ, నేను శూద్రుడను, నా పేరు శంభూకుడు. భాషతస్తస్య శూద్రస్య ఖడ్గం సురుచిరప్రభం నిష్కృష్య కోశాద్విమలం శిరశ్చిచ్ఛేద రాఘవః. అతడు ఇట్లు చెప్పుచుండగానే రాముడు ధగధగలాడుచున్న నిర్మలమైన ఖడ్గమును ఒరనుండి తీసి ఆతని శిరస్సు ఖండించెను. తస్మిన్ శూద్రే హతే దేవాః సేంద్రాః సాగ్ని పురోగమాః సాధు సాధ్వితి కాకుత్స్థం తే శశంసుర్ముహుర్ముహుః. ఆ శూద్రుడు చంపబడిన పిమ్మట ఇంద్రాగ్నులు మొదలైన దేవతలు బాగు బాగు అని రాముణ్ణి మాటిమాటికి ప్రశంసించిరి. పుష్పవృష్టిర్మహత్యాసీ దివ్యానాం సుసుగంధినాం పుష్పాణాం వాయుముక్తానాం సర్వతః ప్రపపాతః.
వాయువు ఎగరగొట్టుకొని రాగా సుగంధము కల దివ్యములైన పుష్పముల వర్షము కురిసెను. సుప్రీతాశ్చాబ్రువన్ రామం దేవాః సత్యపరాక్రమం సురకార్యమిదం దేవ సుకృతం తే మహామతే. దేవతలు చాలా సంతోషించి సత్యపరాక్రముడైన ఆ రామునితో ఇట్లు పలికిరి: గొప్ప బుద్ధి కలవాడా ఓ దేవా, ఈ దేవతా కార్యమును బాగుగా చేసినావు. గృహాణాచవరం సౌమ్యయం త్వమిచ్ఛస్యరిందమా స్వర్గభాంగ్నహి శూద్రోయం త్వత్కృతే రఘునందన. శత్రు సంహారకుడవైన ఓ రామా, నీకు ఇష్టమైన వరమును కోరుకొనుము. నీవు ఇట్లు సంహరించుట చేత ఈ శూద్రుడు తపస్సు ద్వారా స్వర్గము చేరుట అనునది తప్పినది. వివరణ: ఇది కొందరు వ్యాఖ్యాతల వ్యాఖ్యానమును బట్టి భావము. మరొక వ్యాఖ్యానమును అనుసరించి దీని భావమును ఈ క్రింది విధముగా చెప్పవలెను. ఓ రామా, నీవు స్వయముగా సంహరించుట చేత ఇతడు శూద్రత్వము పోయినది, ఇతడు స్వర్గమును పొందగలడు. రాజే స్వయముగా దండించుట చేత అతడు మహాతపస్సు చేత కూడా పొందశక్యము కాని ఉన్నతమైన స్థానమును పొందెను. ఇది కాళిదాసు వర్ణన. రాముడు శంభూకునకు అత్యుత్తమ లోకములను ప్రసాదించినట్లు ఉత్తర రామచరిత్రలో భవభూతి వ్రాసినాడు. దేవానాం భాషితం శ్రుత్వా రామః సత్యపరాక్రమః ఉవాచ ప్రాంజలిర్వాక్యం సహస్రాక్షం పురందరం. సత్యమైన పరాక్రమము గల రాముడు దేవతల మాటలు విని అంజలి ఘటించి సహస్రాక్షుడైన ఇంద్రునితో ఇట్లు పలికెను. యది దేవాః ప్రసన్నా మే ద్విజపుత్రః సజీవతు దిశంతు వరమేతం మే ఈప్సితం పరమం మమ. దేవతలు నా విషయమున ప్రసన్నులైనచో ఆ బ్రాహ్మణ పుత్రుడు జీవించుగాక, నాకు చాలా ఇష్టమైన ఈ వరమును ఇచ్చెదరుగాక. మమాపచారాద్బాలోసౌ బ్రాహ్మణస్యైక పుత్రకః అప్రాప్తకాలః కాలేన నీతో వైవస్వతక్షయం. నా అపచారము వలన మృత్యువు ఆ బ్రాహ్మణుని ఏకైక పుత్రుడైన ఆ బాలుణ్ణి అకాలమునందే యమలోకమునకు తీసుకొని పోయెను. తం జీవయథ భద్రం వో నానృతం కర్తుమర్హథ ద్విజస్య సంశ్రుతోర్థో మే జీవయిష్యామి తే సుతం. ఆ బాలుణ్ణి బ్రతికించండి, నీ కుమారుణ్ణి బ్రతికించెదను అని నేను ఆ బ్రాహ్మణునికి ప్రతిజ్ఞ చేసి చెప్పితిని. దానిని అసత్యము చేయకుడు. మీకు మంగళమగుగాక. రాఘవస్య తు తద్వాక్యం శ్రుత్వా విబుధ సత్తమాః ప్రత్యూచూ రాఘవం ప్రీతా దేవాః ప్రీతి సమన్వితం.
నిర్వృతో భవ కాకుత్స్థ సోస్మిన్నహని బాలకః జీవితం ప్రాప్తవాన్ భూయః సమేతశ్చాపి బంధుభిః. ఓ రామా, నిశ్చింతగా ఉండుము. ఈ దివసమునందే ఆ బాలుడు మరల ప్రాణాలు పొంది తన బంధువుల వద్దకు వెళ్ళినాడు. యస్మిన్ ముహూర్తే కాకుత్స్థ శూద్రోయం వినిపాతితః తస్మిన్ ముహూర్తే బాలోసౌ జీవేన సమయుజ్యత. ఓ రామా, నీవు ఈ శూద్రుణ్ణి సంహరించిన ముహూర్తమునందే ఆ బాలుడు జీవించినాడు. స్వస్తి ప్రాప్నుహి భద్రం తే సాధుయామనరర్షభ అగస్త్యస్యాశ్రమ పదం ద్రష్టుమిచ్ఛామ రాఘవ. నరశ్రేష్ఠుడవైన ఓ రామా, క్షేమమును పొందుము, నీకు మంగళమగుగాక. మంచిది, మేము వెళ్ళెదము. అగస్త్యుని ఆశ్రమము చూడవలెను అని కోరుచున్నాము. తస్య దీక్షా సమాప్తా హి బ్రహ్మర్షేః సుమహాద్యుతేః ద్వాదశం హి గతం వర్షం జలశయ్యాం సమాసతః. గొప్ప కాంతిగల బ్రహ్మర్షి అయిన ఆ అగస్త్యుని దీక్ష సమాప్తమైనది. జలశయ్యయందు ఆయన శయనించి పన్నెండవ సంవత్సరము గడచినది. కాకుత్స్థ తద్గమిష్యామో మునిం సమభినందితుం త్వం చాపి గచ్చ భద్రం తే ద్రష్టుం తం ఋషి సత్తమం. ఓ రామా, అందువలన ఆ మునిని అభినందించుటకు మేము వెళ్ళెదము. నీకు మంగళమగుగాక. నీవు కూడా ఉత్తముడైన ఆ ఋషీశ్వరుణ్ణి చూచుటకు వెళ్ళుము. సతథేతి ప్రతిజ్ఞాయ దేవానాం రఘునందనః ఆరురోహ విమానం తం పుష్పకం హేమభూషితం. అట్లే చేసెదను అని రాముడు దేవతలకు చెప్పి బంగారము చేత అలంకరింపబడిన ఆ పుష్పకమును ఎక్కెను. తతో దేవాః ప్రయాతాస్తే విమానైర్బహు విస్తరైః రామోప్యనుజగామాశు కుంభయోనేస్తపోవనం. పిమ్మట దేవతలు చాలా విశాలములైన విమానములపై ఎక్కి వెళ్ళిరి. రాముడు కూడా వారి వెంటనే అగస్త్యాశ్రమమునకు శీఘ్రముగా వెళ్ళెను. దృష్ట్వా తు దేవాన్ సంప్రాప్తానగస్త్యస్తపసాం విధిః అర్చయామాస ధర్మాత్మా సర్వాంస్తాన విశేషతః. తపోనిధి ధర్మాత్ముడు అయిన అగస్త్యుడు వచ్చిన దేవతలను చూచి వారినందరినీ సమముగా గౌరవించెను. ప్రతిగృహ్య తతః పూజాం సంపూజ్య చ మహామునిం జగ్ముస్తే త్రిదశా హృష్టా నాకపృష్ఠం సహానుగాః. దేవతలు అగస్త్యుడు చేసిన పూజలు స్వీకరించి ఆ మహామునిని కూడా పూజించి అనుచరులతో కలిసి సంతోషముతో స్వర్గమునకు వెళ్ళిరి. గతేషు తేషు కాకుత్స్థ పుష్పకాదవరుహ్య చ తతోభివాదయామాస అగస్త్యం ఋషి సత్తమం. ఆ దేవతలు వెళ్ళిన పిమ్మట రాముడు పుష్పకము నుండి దిగి ఋషిశ్రేష్ఠుడైన అగస్త్యునకు నమస్కరించెను. సోభివాద్య మహాత్మానం జ్వలంతమివ తేజసా ఆతిథ్యం పరమం ప్రాప్య నిషసాద నరాధిపః. రాముడు తేజస్సుతో ప్రజ్వలించుచున్నాడా అన్నట్లున్న మహాత్ముడైన అగస్త్యునకు నమస్కరించి గొప్ప ఆతిథ్యమును అందుకొని కూర్చుండెను. తము వాచ మహాతేజాః కుంభయోనిర్మహాతపాః స్వాగతం తే నరశ్రేష్ఠ దిష్ట్యా ప్రాప్తోసి రాఘవా. గొప్ప తేజస్సు తపస్సు కల అగస్త్యుడు రామునితో ఇట్లు పలికెను: నరులలో శ్రేష్ఠుడవైన రామా, భాగ్యవశము చేత వచ్చినావు, నీకు స్వాగతము. త్వం మే బహుమతో రామ గుణైర్బహుభిరుత్తమైః అతిథిః పూజనీయశ్చ మమ నిత్యం హృది స్థితః. రామా, ఉత్తమములైన అనేక గుణముల చేత నీవు నాకు బహుమాన పాత్రుడవు, పూజించదగిన అతిథివి, నిత్యము నా హృదయములో ఉందువు. సురాహి కథయంతి త్వామాగతం శూద్రఘాతినం బ్రాహ్మణస్య తు ధర్మేణ త్వయా జీవాపితః సుతః. నీవు శూద్రుని సంహరించుటకై వచ్చినావని దేవతలు చెప్పిరి. నీవు ధర్మమును ఆచరించి ఆ బ్రాహ్మణ పుత్రుణ్ణి బ్రతికించినావు. ఉష్యతాం చేహ రజనీం సకాశే మమ రాఘవా త్వం హి నారాయణః శ్రీమాం స్త్వయి సర్వం ప్రతిష్ఠితం. ఓ రామా, ఈ రాత్రి ఇక్కడనే నా దగ్గర ఉండుము. నీవు లక్ష్మీ సమేతుడవైన నారాయణుడవు. అంతయు నీయందే ప్రతిష్ఠితమై ఉన్నది. నీవు అంతకు ఆధారమైన వాడవు. త్వం ప్రభుః సర్వదేవానాం పురుషస్త్వం సనాతనః ప్రభాతే పుష్పకేణ త్వం గంతాస్వపురమేవ హి. నీవు సకల దేవతలకు ప్రభువు, నీవు సనాతన పురుషుడవు. రేపు ప్రాతఃకాలమునందు పుష్పకముపై నీ పురమునకు వెళ్ళవచ్చును. ఇదం చాభరణం సౌమ్య నిర్మితం విశ్వకర్మణా దివ్యం దివ్యేన వపుషా దీప్యమానం స్వతేజసా. ఓ రామా, దివ్యమైన ఆకారముతో తన తేజస్సుతో ప్రకాశించుచున్న దివ్యమైన ఈ ఆభరణము విశ్వకర్మ చేత నిర్మింపబడినది. ప్రతిగృహ్ణీష్వ కాకుత్స్థ మత్ప్రియం కురు రాఘవ దత్తస్య హి పునర్దానే సుమహత్ఫలముచ్యతే. ఓ రామా, దీనిని స్వీకరించి నాకు ప్రియమును చేయుము. ఒకరు ఇచ్చిన దానిని అనుభవించకుండా మరల మరొకరికి ఇచ్చినచో గొప్ప ఫలము చెప్పబడినది. భరణే హి భవాన్ శక్తః ఫలానాం మహతామపి త్వం హి శక్తస్తారయితుం సేంద్రానపి దివౌకసః. నీవు చాలా గొప్ప ఫలములను కూడా పోషించుటకు సమర్థుడవు కదా. నీవు ఇంద్రునితో సహా దేవతలనందరినీ తరింపచేయ సామర్థ్యము కలవాడవు కదా. తస్మాత్ ప్రదాస్యే విధివత్ తత్ప్రతీచ్ఛ నరాధిప దివ్యమాభరణం చిత్రం ప్రదీప్తమివ భాస్కరం. ఓ రాజా, అందువలన సూర్యుడు వలె ప్రకాశించుచున్న విచిత్రమైన దివ్యమైన ఈ ఆభరణమును ఇచ్చెదను, యథావిధిగా తీసుకొనుము. అథో వాచ మహాత్మానమిక్ష్వాకూణాం మహారథః రామో మతిమతాం శ్రేష్ఠ క్షత్రధర్మమనుస్మరన్. వివరణ: ఈ శ్లోకములో రామో మతిమతాం మొదలు రామస్తదాభరణముత్తమం వరకు ఉన్న పదునాలుగు శ్లోకాలు చాలా ప్రతులలో లేవు. వీటికి వ్యాఖ్యాతలు వ్యాఖ్యలు వ్రాయలేదు. పిమ్మట ఇక్ష్వాకు వంశీయులలో మహారథుడు, బుద్ధిమంతులలో శ్రేష్ఠుడు అయిన రాముడు క్షత్రియ ధర్మమును స్మరించుచు మహాత్ముడైన అగస్త్యునితో ఇట్లు పలికెను. ప్రతిగ్రహోయం భగవన్ బ్రాహ్మణస్యా విగర్హితః క్షత్రియేణ కథం విప్ర ప్రతిగ్రాహ్యం భవేత్తతః. పూజ్యుడవైన బ్రాహ్మణుడా, ప్రతిగ్రహము అనగా వస్తువును తీసుకొనుట బ్రాహ్మణునకు విధింపబడినది. కావున అది అతనికి నింద్యము కాదు. కాని క్షత్రియుడు ప్రతిగ్రహించుట ఎట్లు? ప్రతిగ్రహో హి విప్రేంద్ర క్షత్రియాణాం సుగర్హితః బ్రాహ్మణేన విశేషేణ దత్తం తద్వక్తుమర్హసి. ఓ బ్రాహ్మణోత్తమా, ప్రతిగ్రహము క్షత్రియులకు చాలా నింద్యము కదా. విశేషించి బ్రాహ్మణులు ఇచ్చిన దానిని ప్రతిగ్రహించుట ఇంకను నింద్యము. అందుచేత నీవే చెప్పుము. ఏవ ముక్తస్తు రామేణ ప్రత్యువాచ మహాన్ ఋషిః ఆసన్ కృతయుగే రామ బ్రహ్మభూతే పురాయుగే అపార్థివాః ప్రజాః సర్వాః సురాణాం తు శతక్రతుః. రాముని మాటలు విని అగస్త్య మహర్షి ఇట్లు చెప్పెను. ఓ రామా, పూర్వము బ్రహ్మమయమైన కృతయుగమునందు ప్రజలకు రాజు లేకుండెను, దేవతలకు మాత్రము ఇంద్రుడుండెను. తాః ప్రజాదేవదేవేశం రాజార్థం సముపాద్రవన్ సురాణాం స్థాపితో రాజా త్వయా దేవ శతక్రతుః.
ఆ ప్రజలు రాజు కొరకై బ్రహ్మదేవుని వద్దకు వెళ్లి ఇట్లు ప్రార్థించిరి: ఓ దేవా, నీవు దేవతలకు రాజుగా ఇంద్రుణ్ణి స్థాపించినావు. ప్రయచ్ఛాస్మాసు లోకేశ పార్థివం నరపుంగవం యస్మై పూజాం ప్రయుంజానా ధూత పాపాశ్చరేమహి నవసామో వినా రాజ్ఞా ఏష నో నిశ్చయః పరః. ఓ లోకాధిపా, మాకు ఒక నరశ్రేష్ఠుణ్ణి రాజుగా ఇమ్ము. ఆతనికి పూజలు చేసుకొనుచు పాపములు తొలగించుకొని సంచరించెదము. రాజు లేకుండా మేము నివసించము. ఇది మా దృఢ నిశ్చయము. తతో బ్రహ్మాసురశ్రేష్ఠో లోకపాలాన్న వాసవాన్ సమాహూయాబ్రవీత్ సర్వాంస్తేజో భాగాన్ ప్రయచ్ఛత. తతో దదుర్లోకపాలాః సర్వే భాగాన్ స్వతేజసః. పిమ్మట దేవతలలో శ్రేష్ఠుడైన బ్రహ్మదేవుడు ఇంద్రాది లోకపాలకులను పిలిచి, మీరు మీ తేజస్సులో కొంత భాగము ఇవ్వండి అని వారందరితో చెప్పగా వాళ్లు తమ తేజస్సు నుండి భాగములను ఇచ్చిరి. ఆక్షుపచ్చ తతో బ్రహ్మా యతో జాతః క్షుపో నృపః తం బ్రహ్మాలోకపాలానాం సమాంశైః సమయోజయత్. అప్పుడు బ్రహ్మదేవుడు తుమ్మెను. దాని నుండి క్షుపుడు అను రాజు పుట్టెను. బ్రహ్మదేవుడు ఆతనిలో లోకపాలకుల అంశములను సమముగా ఉంచెను. తతో దదౌ నృపం తాసాం ప్రజానామీశ్వరం క్షుపం తత్రైంద్రేణ చ భాగేన మహీమాజ్ఞాపయన్ నృపః. పిమ్మట బ్రహ్మదేవుడు రాజైన ఆ క్షుపుణ్ణి ప్రజలకు ప్రభువునుగా ఇచ్చెను. లోకపాలుల భాగములలో ఇంద్రుని భాగము చేత రాజు భూమిని ఆజ్ఞాపించెను. వారుణేన తు భాగేన వపుః పుష్యతి పార్థివః కౌబేరేణ తు భాగేన విత్తమాసాం దదౌ తదా యస్తు యామ్యో భవద్భాగస్తేన శాస్తి స్మ సప్రజాః. రాజు వరుణుని అంశచేత శరీరమును పోషించెను. కుబేరుని అంశచేత వారికి ధనమును ఇచ్చెను. యముని అంశచేత ప్రజలను శాసించెను. తత్ర ఇంద్రేణ నరశ్రేష్ఠ భాగేన రఘునందన ప్రతిగృహ్ణీష్వ భద్రం తే తారణార్థం మమ ప్రభో. నరులలో శ్రేష్ఠ ప్రభు రామ, ఇంద్రునికి సంబంధించిన భాగము చేత నన్ను తరింపచేయుటకై దీనిని స్వీకరించుము, నీకు క్షేమమగుగాక. తద్రామః ప్రతిజగ్రాహ మునేస్తస్య మహాత్మనః దివ్యమాభరణం చిత్రం ప్రదీప్తమివ భాస్కరం. రాముడు మహాత్ముడైన ఆ ముని ఇచ్చిన సూర్యుడు వలె ప్రకాశించుచున్న విచిత్రమైన దివ్యమైన ఆ ఆభరణమును గ్రహించెను. ప్రతిగృహ్యతతో రామస్తదాభరణముత్తమం ఆగమం తస్య దీప్తస్య ప్రష్టుమేవోపచక్రమే. రాముడు ప్రకాశించుచున్న ఆ ఆభరణమును తీసుకొని పిమ్మట అది ఎట్లు వచ్చినదో తెలిసికొనుటకై ఇట్లు ప్రశ్నించెను. అత్యద్భుతమిదం బ్రహ్మన్ వపుర్బిభ్రదనుత్తమం కథం వా భవతా ప్రాప్తం కుతో వా కేన వాహృతం. ఓ మహాముని, అత్యుత్తమమైన ఆకారము గల చాలా ఆశ్చర్యకరమైన ఈ ఆభరణము నీకు ఎక్కడ ఎట్లు లభించినది? ఎవరు తీసుకొని వచ్చినారు? కౌతూహలతయా బ్రహ్మన్ పృచ్ఛామి త్వాం మహాయశః ఆశ్చర్యాణాం బహూనాం హి నిధిః పరమకో భవాన్. ఓ మునీంద్ర, గొప్ప కీర్తి గలవాడా, వేడుకతో నిన్ను అడుగుచున్నాను. నీవు అనేకమైన ఆశ్చర్యములకు గొప్ప నిధివి కదా. ఏవం బ్రువతి కాకుత్స్థే మునిర్వాక్యమథాబ్రవీత్ శృణు రామ యథా వృత్తం పురా త్రేతాయుగే యుగే. రాముని మాటలు విని ఆ ముని ఇట్లు పలికెను. ఓ రామా, పూర్వము త్రేతాయుగములో జరిగిన విషయమును చెప్పెదను వినుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే షట్సప్తతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేః స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.